హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు నెలలో కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయనున్నారు. అదేవిధంగా ఆగస్టు నెలలోనే కొత్త పింఛన్లకు దరఖాస్తులు కూడా స్వీకరిస్తామని ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. ఆగస్టు 1న స్పౌజ్ పింఛన్లు 1,09,155 కొత్తగా పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారు. స్పౌజ్ పింఛన్లో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడం ఎలా? అలాగే పింఛన్ల తనిఖీ అనేది ఏపీ ప్రభుత్వం చేసింది. దానిలో దాదాపు ఫేక్ సదరం సర్టిఫికెట్లు పెట్టి పింఛన్ చేర్చుకున్న వారు చాలామంది ఉన్నారని ఏపీ ప్రభుత్వం తెలిపింది. వారికి ఈ నెల 25 నుంచి కొత్తగా సదరం సర్టిఫికేట్లు అంటే డాక్టర్లు తనిఖీ చేసిన తర్వాత వారికి ఎంత పర్సెంటేజ్ ఉందని వెరిఫై చేశారు. వారికి కొత్తగా ఈ నెల 25 నుండి సదరం సర్టిఫికేట్లు అయితే ఏపీ ప్రభుత్వం అందజేస్తుంది. తనిఖీ చేసిన వాటిలో 40% కంటే తక్కువగా ఉంటే వారు పింఛన్ అనేది ఆగస్టు 1వ తారీఖున పింఛన్ అనేది ఇవ్వరు. అలాగే కొత్తగా ఎవరైతే సదరం సర్టిఫికేట్లకు అప్లై చేసుకుని ఉంటారో వారికి కూడా ఈ నెల 25 నుండి సదరం సర్టిఫికేట్లు అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. కొత్తగా సదరం సర్టిఫికేట్లు తీసుకున్న వారు ఎప్పుడు పింఛన్ అప్లై చేసుకోవాలి, అలాగే వృద్ధాప్య, ఒంటరి మహిళ, విడో పింఛన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనే వివరాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రజలు ఎంతగానో ఆశతో ఉన్నారు. వారందరినీ దృష్టిలో ఉంచుకుని సీఎం చంద్రబాబు ఆగస్టు 1వ తారీఖున కొత్తగా స్పౌజ్ పింఛన్లు 1,09,155 ఆగస్టు 1వ తారీఖున అయితే పంపిణీ చేయనున్నారు. ఆ స్పౌజ్ పింఛన్లలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడానికి మీరు మీ గ్రామంలో ఉండే సచివాలయానికి వెళ్తే
అక్కడ మీకు తెలియజేస్తారు.
స్పౌజ్ పింఛన్ అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కుటుంబంలో భర్త పింఛన్ పొందుతూ 1-12-2023 నుండి 31-10-2024 మధ్య ఎవరైతే చనిపోయి ఉంటారో అలాంటి వారికి స్పౌజ్ పింఛన్ కేటగిరీ కింద వారికి వెంటనే పింఛన్ వచ్చే విధంగా చూడటం, దీనినే స్పౌజ్ పింఛన్ అంటారు. 1-12-2023 నుండి 31-10-2024 మధ్య ఎవరైతే చనిపోయి ఉంటారో వారి భార్యకు ఆగస్టు 1వ తారీఖున పింఛన్ అనేది పంపిణీ చేస్తారు. ఆ డేట్ మధ్యన చనిపోయిన వారి సంఖ్య దాదాపు 1,09,155 మంది ఉన్నారని, వారికి ఆగస్టు 1వ తారీఖున 4,000 చొప్పున 43.66 కోట్ల అదనపు భారం పడుతుందని ఏపీ ప్రభుత్వం అయితే అంచనా వేసింది. అలాగే కొత్తగా ఎవరైతే సదరం సర్టిఫికేట్లు డౌన్లోడ్ చేసుకున్నారో వారికి, అలాగే వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవడానికి, ఒంటరి మహిళ పెన్షన్ అప్లై చేసుకోవడానికి, వితంతు పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే తొందరలోనే అవకాశం కల్పిస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే తెలిపారు. ఈ కొత్త పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.